వినుకొండ పట్టణ ప్రజలకు మంచినీరు అందించే సింగర చెరువును ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు సందర్శించారు. మాజీ ఎమ్మెల్యే మక్కెనతో పాటుగా జనసేన నాయకులు నాగశ్రీను, నిశంకర్రావు మున్సిపల్ శాఖ అధికారులతో కలిసి చెరువులో నీటి మట్టాన్ని పరిశీలించి ఎమ్మెల్యే జీవి ప్రజలకు శుద్ధజలాన్ని అందించాలని అధికారులకు ఆదేశించారు. ప్రస్తుతం చెరువులో నీరు నెలకు సరిపడా ఉందని, తక్షణమే కృష్ణా రివర్ బోర్డుతో మాట్లాడి వెంటనే నీటి విడుదల చేయించాలని ఆ శాఖ మంత్రి నారాయణను కోరినట్లు జీవి మీడియాకు వెల్లడించారు. గతంలో తాము తీసుకువచ్చిన నూట యాభై తొమ్మిది కోట్ల మంచినీటి స్కీమ్ను పూర్తి చేసి ఉంటే నేడు ఈ సమస్య వచ్చి ఉండేది కాదని, నీటి ఎద్దడి ఏర్పడడానికి వైకాపానే కారణమని ఆరోపించారు. గతంలో జరిగిన అవినీతిని వెలికి తీస్తామన్నారు. పార్టీలో పాతికేళ్లుగా ఉన్న అనుబంధం ఎమ్మెల్యే జీవీకి ఉందని, పారదర్శకంగా పాలించే నాయకుడు జీవి అంటూ మక్కెన పేర్కొన్నారు.
వినుకొండ ప్రజానీకానికి అందరికీ పేరు పైన హృదయపూర్వక నమస్కారాలు. జర్నలిస్ట్ సోదరులందరికీ నమస్కారం. ఈరోజు వినుకొండ పట్టణానికి అలాగే వినుకొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి తాగునీరు చెరువులు నింపాల్సినటువంటి అవసరం చాలా ఉంది. తాగునీరు అంటే చెరువులో నీళ్లు వాటర్ లెవెల్ తగ్గుతూ ఉంది. అందువలన ఈరోజే నిమ్మల రామానాయుడు గారితో మాట్లాడాను. కృష్ణా రివర్ బోర్డుతో మాట్లాడి తొందరలోనే నీళ్లు వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మంత్రి గారిని కోరటం జరిగింది. అట్లాగే మంత్రి నారాయణ గారితో మొన్న కలిసినప్పుడు ఈ శాశ్వత మంచినీటి పథకాన్ని పూర్తి చేయాలి. ఐదు సంవత్సరాల గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు మినిస్టర్ నారాయణ గారు ఆయన మంత్రిగా ఉన్నప్పుడు శాశ్వత మంచినీటి స్కీమ్ వచ్చింది, అర్బన్ హౌసింగ్ వచ్చింది. నాలుగు వేల ఇళ్ళు శాంక్షన్ చేశారు ఎన్టీఆర్ అర్బన్ హౌసింగ్ అపార్ట్మెంట్లు, టిడ్కో ఇళ్ళు. ఆ రోజు మంత్రి నారాయణ గారు ఉన్నప్పుడే, కేంద్ర మంత్రి వెంకయ్య నాయుడు గారు ఉన్నప్పుడు మనకి మంచినీళ్ళు పథకం వచ్చింది, టిడ్కో ఇళ్ళు వచ్చినాయి, ఎన్టీఆర్ అర్బన్ స్కీమ్ వచ్చింది. ఇవి రెండు కూడా పూర్తి చేయాలని, దీనివల్ల ప్రజలకు చాలా లబ్ధి చేకూరుతుందని, శాశ్వత మంచినీటి పథకమే పరిష్కారం. టెంపరీగా చెరువు కట్టలు వెడల్పు చేయటం అంటే చెరువులో కొంచెం సిల్ట్ తీయటము, పూడిక తీయటం వలన తాత్కాలిక ప్రయోజనాలు మాత్రమే ఉంటాయి. శాశ్వత మంచినీటి పథకం పూర్తయితేనే మూడు వందల అరవై ఐదు రోజులు ప్రతిరోజు మంచినీళ్ళు ఇవ్వగలుగుతాం వినుకొండ పట్టణానికి. ఆ విధంగా శాశ్వత మంచినీటి పథకం ధ్యేయంగా పనిచేస్తాము. గతంలో ప్రజలకి మాట ఇచ్చిన విధంగా ఆ మాట కట్టుబడి ఉన్నాము. నెక్స్ట్ త్రీ ఇయర్స్లో ఖచ్చితంగా ఈ ప్రాజెక్ట్ తీసుకొచ్చి కంప్లీట్ చేసే విధంగా చర్యలు తీసుకుంటాము. మంత్రి నారాయణ గారితో కూడా మాట్లాడటం జరిగింది ఈ శాశ్వత మంచినీటి పథకాన్ని పూర్తి చేయడానికి.
మరి గతంలో వినుకొండ పట్టణానికి మంచినీళ్ళ కోసం నూట యాభై ఎనిమిది కోట్ నూట యాభై తొమ్మిది కోట్ల రూపాయలు గతంలో నిధులు తీసుకొచ్చాం. ఐదు సంవత్సరాల వైఎస్ఆర్ పార్టీ పాలనలో, జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఆ స్కీము ఒక్క అడుగు కూడా ముందుకు పోలేదు. అంటే కేంద్ర ప్రభుత్వం ఎక్కువ పర్సంటేజ్ నిధులు ఇచ్చిన కంట్రిబ్యూషన్ సెవెంటీ సెవెంటీ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం ఇస్తే థర్టీ పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే స్కీములన్నీ పూర్తయ్యాయి. పనికి మాలిన ప్రభుత్వం థర్టీ పర్సెంట్ కడితే సెవెంటీ పర్సెంట్ బయట కేంద్రం నుండి డబ్బులు వస్తుంటే ఇంకంతకంటే కావాల్సిందేంటి? అలాంటి గొప్ప స్కీములు మనం తక్కువ ఖర్చు పెడితే కేంద్ర ప్రభుత్వం డెబ్బై శాతం కంట్రిబ్యూషన్ ఇస్తే అది పూర్తి చేసుకోవటం వివేకమైనటువంటి పని. అలాంటి మంచి స్కీములు అన్న తెలుగుదేశం పాలనలో తెచ్చినా ఐదు సంవత్సరాల వైఎస్ఆర్ ప్రభుత్వ పాలనలో రాష్ట్రంలో ఒకటి పూర్తి కాల. వినుకొండ కాదు, వినుకొండ పూర్తి చేయలే, పల్నాడు జిల్లాలో గతంలో వచ్చిన నిధుల్ని ఒక్కటి కూడా పూర్తి చేయలేదు. కేవలం రాష్ట్ర ప్రభుత్వం నుండి కట్టాల్సినటువంటి ముప్పై శాతం నిధులు కేటాయించకపోవటం వల్లనే రాష్ట్ర వ్యాప్తంగా సుమారు మూడు వేల కోట్ల రూపాయల మంచినీళ్ళ పథకాలు ఇవన్నీ కూడా ఆగిపోయినాయి. దీనివల్ల ప్రజలు ఎంతో నష్టపోయారు. ఇప్పుడు కూడా మనం మంచినీళ్ళ సమస్యలు ఫేస్ చేస్తున్నాము. ఈ శాశ్వత మంచినీటి పథకం పరి ఈ సమస్య పరిష్కారం అవ్వలేదంటే కారణం వైఎస్ఆర్ ప్రభుత్వం. అదే తెలుగుదేశం పాలనలో వచ్చిన నిధుల్ని ఆ స్కీముని సద్వినియోగం చేసుకొని ఉంటే, ఆ థర్టీ పర్సెంట్ చెల్లించుంటే బ్రహ్మాండంగా ఈరోజు మూడు వందల అరవై ఐదు రోజులు ప్రతిరోజు ప్రతిరోజు మంచినీళ్ళు ఇచ్చేవాళ్ళం. కనీసం వాళ్ళు చేయలేకపోయారు. భగవంతుడు ప్రజలు మళ్ళీ మాకే అవకాశం ఇచ్చారని మేము భావిస్తున్నాము. ఈరోజు చెరువు తొందరలోనే నింపి దీని మీద అందరికీ మంచినీళ్ళు వచ్చే విధంగా ముందు జాగ్రత్త చర్యగా, ఇంకా చెరువులో నీళ్లు ఒక నెల రోజుల పాటు వస్తాయి, కానీ రానున్న ప్రమాదాన్ని గుర్తులో ఉంచుకొని మంచినీళ్ళ సమస్య రాకూడదని ముందుగా ముందు జాగ్రత్త చర్యలుగా ఈరోజు మంత్రి గారితో మాట్లాడటం జరిగింది. కృష్ణా రివర్ బోర్డు తోటి మంత్రి గారు మాట్లాడతానన్నారు. సో కొద్ది రోజుల్లో చెరువు నింపడం జరుగుతుంది. అరవై లక్షలు ఖర్చు పెట్టామని చూపించారు, కానీ ఇక్కడ ఖర్చు పెట్టింది చూస్తే తక్కువ ఉంది. సో అలాంటివన్నీ కూడా అధికారులు వెలుగు తీయాల్సినటువంటి బాధ్యత, అవినీతి మీద ఏం జరిగిందో అవన్నీ కూడా వెలుగు వెలుగులోకి తీసుకురావాల్సిన బాధ్యత ఉంది. అరవై లక్షల టెండర్లు ఐదు లక్షల చొప్పున విడగొట్టి నామినేటెడ్గా ఇవ్వాల్సినటువంటి అవసరం ఏంటి? వాళ్ళు క్వాలిటీ ప్రమాణాలు మెయింటైన్ చేయాలనుకుంటే అరవై లక్షల టెండర్ పిలిచి నాణ్యత ప్రమాణాలతో పనిచేయించవచ్చు కదా. ఆ విధంగా ఎందుకు చేయలేదు? దాంతో ఆంతర్యం ఏంటి? అవినీతి కోసమే ఇలా చేశారనేది ప్రజల యొక్క ఆరోపణలు. దాన్ని కూడా నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉంది. Thank you.
సంతోషం, ముచ్చటగా మూడవసారి ఎమ్మెల్యేగా మంచి విజయాన్ని సాధించినటువంటి జీవి ఆంజనేయులు గారు మరి ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి కూడా వినుకొండ పర్యటిస్తూ అభివృద్ధి కార్యక్రమాల పట్ల అటు ఘాట్ రోడ్ నిర్మాణానికి మొదటగా దేవాలయ నిర్మాణానికి సంబంధించి పర్యటించారు.
లోగోలు కిందకి.
అదేవిధంగా స్కూల్స్లో ఎక్కడ ప్రభుత్వం మారినప్పటికీ ఇబ్బంది లేకుండా వెంటనే పుస్తకాలని, బ్యాగుల్ని పంపిణీ చేసేటటువంటి కార్యక్రమాన్ని మరి ఎమ్మెల్యే గారు చేపట్టారు. ఈ రోజున ఈ మంచినీటి పథకానికి సంబంధించి అధికారులతో ఇక్కడ రావడం జరిగింది. ఈ సందర్భంగా మనం చేసేది ఒకటే, ఏదైతే జీవి ఆంజనేయులు గారి హయాంలో రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది సమయంలో నూట యాభై తొమ్మిది కోట్ల రూపాయలని కేంద్ర ప్రభుత్వం ద్వారా తీసుకొచ్చినటువంటి నిధులు ఈ రోజుకి అవి ఖర్చు కాలేదు. వాటిని పూర్తి స్థాయిలో మనం వినియోగించుకొని ఈ శాశ్వత రక్షణ మంచినీటి పథకాన్ని వినుకొండ మున్సిపాలిటీకి చేసేటటువంటి కార్యక్రమాన్ని చేపట్టాలని ఆయన మనస్ఫూర్తిగా ముందుకు వచ్చారు. వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఆ స్కీమ్ పూర్తయితే మొత్తం మన అందరికి కూడా ఎప్పుడు ఎటువంటి ఇబ్బంది ఉండదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంకా అధికారులతో మాట్లాడి తప్పనిసరిగా ఇప్పుడే మన నీటిపారుదల శాఖ మంత్రి గారితో మాట్లాడడం జరిగింది. ఇక్కడి నుంచే సత్వరమే నీళ్లు అయి అయిపోయి వచ్చేటటువంటి పరిస్థితి ఉంది కాబట్టి త్వరితగతిన నీరు నింపి మరలా వినుకొండ ప్రజలకు ఏ విధంగా ఇబ్బంది లేకుండా చూడాలనేది ఆయన సంకల్పం. అయితే ఈ ఈ సందర్భంగా నేను ఒకటే మనవి చేస్తున్నా, గతంలో మాదిరిగా ఊరక అహంకారపు మాటలు, మేమే అపర భగీరథలు, మేమే చేసామనే మాటలు ఇవ్వండి. ఇక్కడ బాధ్యతగా పనిచేసేదానికి మన ఎమ్మెల్యే గారు ఆంజనేయులు గారు ప్రయత్నం చేస్తున్నారు. ఆయనకు మేమందరం కూడా చేదోడు వాదోడుగా ఉంటాం. మంచి అధికారుల ద్వారా ప్రతి కార్యక్రమాన్ని కూడా పారదర్శకంగా, ఇందాక చెప్పారు టెండర్లని, ఎక్కడ ఐదు లక్షలతో సాటుగా కూర్చొని టెండర్లు వేసే విధానం ఉండదు.
అరవై లక్షలు లక్షలు బ్రేకప్ ఉండదు.
ఆయన గతంలో ఎప్పుడూ లేదు, భవిష్యత్తులో కూడా ఉండదు. ఏదైనా పారదర్శకంగా ఓపెన్ టెండర్ వేసి దాని క్వాలిటీ మెయింటైన్ చేసి ప్రజలందరూ చూసే విధంగా చర్యలు తీసుకోవాలని సందర్భంగా మనం చేస్తాం.